ఆయనతో పోల్చుకుంటా. ఇప్పుడైనా సరే ఎవడైనా మనుషుడైనా సరే ఎవడైనా ఏదైనా స్పందిస్తే నేను చూసే కోణం అదే. ఎంతమంది లోకమంతా ఏకమై ఒక్కటైనా సరే ఆ మొత్తాన్ని చూసి ఏసైని చూస్తా. ఇప్పుడు ఏమర్థమైంది మీకు? శత్రు సమూహం మొత్తాన్ని చూసి ఏసైని చూస్తే వీళ్ళంతా ఏమో మట్టి బొమ్మలు, మట్టి పురుగులు. అంటే పుట్టినోళ్ళు బతుకుతున్నోళ్ళు అన్నాడంటే పోతారు మొత్తం, అన్నాడంటే పోతారు మొత్తం. ఆయన ఎవరు? పొడిసిటిలోన జలములను కొలిచిన వాడితడు, పర్వతములను త్రాసులో తూచిన వాడితడు. పొడిసిటిలోన జలములను కొలిచిన వాడితడు, పర్వతములను త్రాసులో తూచిన వాడితడు. శూన్యములోన జ్యోతులను నిలిపిన వాడితడు, శూన్యములోన జ్యోతులను నిలిపిన వాడితడు. కొల పాత్రలోన భూమిని కొలిచి పోసిన వాడితడు, కొల పాత్రలోన భూమిని కొలిచి పోసిన వాడితడు. జగతి పునాదులు
వేయబడక ముందే ఆకాశము చేయబడక ముందే
ఉన్న దేవుడు ఆది సంభూతుడు, ఉన్న దేవుడు ఆది సంభూతుడు, జగతి పునాదులు
వేయబడక ముందే.
దేవునికి మహిమ.